Hello friends, welcome back to our channel. చైనాలో హిందూ దేవుళ్ల పూజలు జరుగుతాయనడం ఆశ్చర్యంగా అనిపించవచ్చు, కానీ ఇది నిజం. అక్కడి ప్రజల్లో కొంతమంది హిందూ మతాన్ని ఆచరిస్తున్నారు. భారతదేశ వైదిక సంప్రదాయాలపై ఆధారపడిన యోగా, ధ్యానం వంటి శారీరక, మానసిక అభ్యాసాలు చైనాలో విస్తృతంగా పాటించబడుతున్నాయి. శివుడు, విష్ణువు, గణేశుడు, కాళి వంటి హిందూ దేవతలను ప్రార్థించే భక్తులు చైనాలో ఉన్నారు. ఈ విధంగా చైనాలోని కొన్ని ప్రాంతాల్లో హిందూ దేవతల పట్ల విశేష భక్తి కనిపిస్తోంది. ప్రత్యేకించి ఒక శివాలయం అక్కడ స్థానిక ప్రజల్లో విశేష గుర్తింపును సంపాదించుకుంది. ఫుజియాన్ ప్రావిన్స్లోని క్వాన్జౌ నగరంలో హిందూ మతానికి సంబంధించిన అనేక పురాతన ఆధారాలు బయటపడ్డాయి. ముఖ్యంగా అక్కడి కైయువాన్ దేవాలయం భారతీయ దేవాలయాలను తలపించే విధంగా నిర్మించబడి ఉంది. ఈ ఆలయం శిల్పకళకు ప్రసిద్ధి చెందింది. దేవాలయంలోని రాతి శిల్పాలు భారతీయ శిల్పకళను ప్రతిబింబిస్తాయి. అనేక చారిత్రక ఆధారాల ప్రకారం ఈ ఆలయం సుమారు వెయ్యి సంవత్సరాల క్రితం నిర్మించబడిందని తెలుస్తోంది. చోళ చక్రవర్తిగా పేరుగాంచిన రాజరాజ చోళుడే ఈ ఆలయాన్ని నిర్మించినట్లు చెబుతారు. అప్పటి కాలంలో భారతీయులు వాణిజ్య కోణంలో చైనాతో సంబంధాలు కొనసాగించారని చరిత్ర చెబుతోంది. అక్కడ శివాలయాలు ఏర్పడినట్టు తెలుస్తోంది. ఈ ఆలయ స్తంభాలపై శివుని ఆకారాలు, ఇతర దేవతల చిత్రణలు నేటికీ కనిపిస్తాయి. ఈ ఆలయంలో శివునితో పాటు విష్ణువు, కాళీ, గణేశుడు వంటి దేవతల విగ్రహాలు కూడా దర్శనమిస్తాయి. కైయువాన్ ఆలయం వాస్తవంగా క్రీస్తు శకం ఆరు వందల ఎనభై ఐదులో నిర్మించబడిందని సమాచారం. అక్కడ మహాదేవదేవుని అక్కడ మహాదేవుదీని మహేశ్వరుడు అనే పేరుతో ఆరాధిస్తారు. అక్కడ మహాదేవుదీని మహేశ్వరుడు అనే పేరుతో ఆరాధిస్తారు. చైనీస్ బౌద్ధ మతంలో కూడా హిందూ దేవతలైన ఇంద్రుడు, స్కందుడు, లక్ష్మీదేవి, నారాయణుడు, సరస్వతీదేవిని పూజించే సంప్రదాయం ఉంది. చైనాలో స్థిరపడిన హిందూ వాణిజ్య సంఘాలలో ముఖ్యంగా అయ్యవోళే, మణిగ్రామం వంటి తమిళ వ్యాపార వర్గాలు ప్రముఖంగా ఎదిగాయి. ఈ సంఘాల ద్వారా అనేక శివాలయాలు చైనాలో నిర్మించబడ్డాయి. చైనాలోని ప్రసిద్ధ కైయువాన్ ఆలయం పుట్టువో పర్వతంపై ఉంది. క్వాన్జౌ పార్క్లో కూడా పెద్ద శివలింగం ఉంది. ఇది హిందూ మత పరంపరలను గుర్తు చేస్తుంది. ఈ ప్రాంతం హిందూ మతంతో ఉన్న సంబంధాన్ని బలంగా చూపిస్తుంది. ప్యూ రీసెర్చ్ సంస్థ వెల్లడించిన నివేదిక ప్రకారం చైనాలో దాదాపు డెబ్బై ఆరు లక్షల మంది హిందూ మతాన్ని అనుసరిస్తూ ఉన్నారు. కుంటే అక్కడ ఉన్న సహజ సిద్ధమైన రాతి శిఖరాన్ని రెడ్ క్లౌడ్స్ గోల్డెన్ పీక్ అని పిలుస్తారు. అక్కడ ఉన్న రెండు ముఖ్యమైన బౌద్ధాలయాలు కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగినవిగా చెప్పబడుతున్నాయి. పురాతన కాలంలో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం లేకపోయినప్పటికీ అలాంటి ఎత్తులో ఆలయాల నిర్మాణం నిజంగా అపూర్వమైన విషయం. అయితే ప్రస్తుతం కనిపిస్తున్న నిర్మాణాలు పునరుద్ధరించనివి.
కొంతమంది అభిప్రాయపడుతున్నారు. ఈ పర్వత ప్రాంతంలో తీవ్రమైన గాలులు వీస్తుండడం, వర్షాలు పడటం వంటి ప్రతికూల వాతావరణ పరిస్థితుల మధ్య ఆలయాలను నిర్మించడం ఎంతో శ్రమసాధ్యమైన పని. ఈ ఆలయాలలో ఒకదాన్ని శాక్యమునికి అంకితం చేయగా అది వర్తమానాన్ని సూచిస్తుంది. మరొక ఆలయాన్ని మైత్రేయకు అంకితం చేశారు. భవిష్యత్తులో మైత్రేయుడు బుద్ధుని వారసుడిగా వస్తాడని నమ్మకంతో ఆ ఆలయాన్ని నిర్మించబడింది. సముద్ర మట్టానికి ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై అడుగుల ఎత్తులో ఉన్న ఈ పర్వతాన్ని యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.